పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం మాంజిపాటి గ్రామానికి చెందినటువంటి మిండేల పెద్దలు దుర్గా కుటుంబం అండి ఇది గతంలో వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పథకంలో కేవలం ఈ కుటుంబంలో నలుగురు పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటే ఒక్కళ్ళకే పథకం వచ్చేది ఇవాళ నలుగురిండి నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే లిస్టు పంపారు దాని సందర్భంగా మాంజిపాడు గ్రామానికి కోటమి నాయకులు అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులందరం కూడా ఆ కుటుంబాన్ని సందర్శించడం జరుగుతుంది ముఖ్యంగా చెప్పా మా గతంలో నువ్వు జగన్మోహన్ పిల్లల టైంలో కూడా పిల్లలు పంపించావు స్కూల్కి కి ఎంతమందిని పంపించావు నలుగురు పంపించి ఎంతమందికి వచ్చింది పదిహేను వేలు వచ్చింది ఇప్పుడు కోట నీకు తెలుసా చంద్రబాబు నాయుడు ఇవాళ ప్రకటించిన సంగతి మీ నలుగురు పిల్లలకు వచ్చినాయి అమ్మా ఎలా ఎలాగొంది మీకు ఆనందంగా ఉందా చాలా ఆనందంగా ఉందండి నలుగురు పిల్లలు కూడా చదివించుకోగలి అమ్మా నువ్వేంటమ్మా నువ్వు చెప్పు నీకు నాయుడు గారి వాడు పదిహేను వేలు వేసారు నీకు ఇద్దరు ఇద్దరు చెల్లెలు ఒక తమ్ముడు నీకు ఎలాగ ఉంది నువ్వేం చదువుతున్నావు టెన్త్ వెళ్తావు ఆనందంగా ఉందమ్మా నువ్వు చెప్పరా ఇది చూడండి కుటుంబంలో నలుగురు నలుగురికి నాలుగు పదిహేను